హలో అందరికీ, welcome back to my channel Rupatho Muchatlu. ఈ వ్లాగ్ వచ్చేసి నేను మా అమ్మ కలిసి శిల్పారామం అయితే వెళ్ళామన్నమాట. మా అమ్మ ఎప్పుడు రాలేదు అండ్ నేను కూడా ఒక 2-3 టైమ్సే వెళ్ళాము. సో చార్మినార్ అవన్నీ ఎప్పుడు చూసినవే కదా అని చెప్పి ఇంకా శిల్పారామం అయితే వెళ్ళాము. చందుకి వర్క్ ఉందన్నమాట, ఇంకా ఆటో బుక్ చేసుకొని వెళ్ళిపోయాము. వీక్ డేలో వెళ్ళాం కదా, సో అంత రష్ కూడా లేదు అండ్ రోడ్ పైన అంత ట్రాఫిక్ కూడా ఏం అనిపించలేదు. యాక్చువల్గా మేము వెళ్ళింది 3 o'clockకి అట్లా అనమాట. సో జనాలు కూడా ఎక్కువగా లేరు. అండ్ ఇది ఎలాగో దసరా సీజన్ కదా, ఫుల్ దాండియా డ్రెస్సెస్ అనమాట ఎక్కడ చూడండి. చాలామంది శిల్పారామం వీడియో చూసే ఉంటారు. సో చూడలేని వాళ్ళైతే చూడండి, చూసిన వాళ్ళు ఇగ్నోర్ చేసేసేయండి. ఇక్కడ ఏంటంటే ఒక సైడ్ ఫోన్పే నుంచి మనం టికెట్ తీసుకోవచ్చు, లేదని అంటే ఇంకొక సైడ్ క్యాష్ కూడా ఇచ్చి టికెట్ తీసుకోవచ్చు అనమాట. అండ్ మనకి ఎంట్రన్స్లోనే మెహందీ పెడతామని చెప్పి ఒక 6 మెంబర్స్ లేడీస్ అయితే కూర్చుంటారు, పిలుస్తూ ఉంటారు పెట్టుకోండి అక్క పెట్టుకోండి అక్క అని చెప్పి. అండ్ చూసారు కదా, ఇంతకుముందు ఏంటంటే నేను వెళ్ళేటప్పుడు 2 to 3 stalls మాత్రమే ఉండేవి దాండియాకి. ఇప్పుడేంటో ఒక 6 to 7 stalls అయితే పెట్టారు. లైక్ చాలామంది దాండియాకి వెళ్తున్నారు కదా, దాండియా నైట్స్ అట్లా. సో చాలామంది అవే కొనుక్కుంటున్నారనమాట. మెయిన్లీ అయితే నార్త్ వాళ్ళు. అండ్ అలాగా కొంచెం ముందుకు వెళ్తే మనకి డెకరేషన్ రిలేటెడ్ ఉంటాయి, వుడెన్తో చేసినవి అనమాట. మనకి ట్రేస్ ఉంటాయి, గ్లాసెస్ ఉంటాయి, ఇంకా కొన్ని స్టోరేజ్ బాక్స్ టైప్ ఉంటాయి అన్నమాట. ఇవి కొత్తగా పెట్టారు, చాలా బాగున్నాయి. అండ్ ఇంకా కొంచెం ముందుకు నడుచుకొని వెళ్తే మనకి ఒక పార్క్లా వస్తుంది. లైక్ ఒక పక్క లేక్ ఉంటుంది, ఆ లేక్ ముందు ఇవన్నీ ఉంటాయన్నమాట. లైక్ డెకరేషన్ పర్పస్ చాలా బాగుంటాయి. నేను యాక్చువల్గా బుద్ధుడు ఇంకా దాని కింద స్టాండ్ తీసుకుందాం అనుకున్నాను, కానీ బుద్ధుడు ప్రైజే 700 అట్లా చెప్పారు. బార్గెనింగ్ చేసిన వాళ్ళకి మంచిగా ఇస్తారనమాట. ఇంకా చందు కూడా ఎలాగో లేడు కదా అని చెప్పి నేను అంతగా ప్రిఫర్ చేయలేదు. అండ్ పక్కన లేక్ అని చెప్పాను కదా, ఇక్కడ చిన్న చిన్న మినీ బోట్స్ ఉంటాయన్నమాట. 40 rupees per head ticket. అదేంటంటే సైక్లింగ్ బోట్స్ టైపు, మనమే సైక్లింగ్ చేసుకొని వెళ్ళొచ్చు. 2 సీట్స్ 4 సీట్స్ అట్లా ఉంటాయి. పిల్లలు ఉన్న వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేస్తారు. మేము 3 o'clockకి అట్లా వెళ్ళామని చెప్పాను కదా, ఇంకా ఫుల్ ఎండ్ అనమాట. మా అమ్మ ఫేస్ చూసారా అలసిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఎద్దుల బండి. మేము విలేజ్ నుంచి వచ్చాం కాబట్టి మాకంత ప్రిఫర్ లైక్ ఏదో ఆశ్చర్యకరంగా అట్లా ఏం అనిపించలేదనమాట. చాలామంది ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నారు. శిల్పారామం అంత ఒక ఎత్తు అయితే దాని లోపల ఈ విలేజ్ థీమ్ ఉంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు నేను బొమ్మలు అసలు కాదు మనుషులే అనుకున్నాను, కానీ ఇవన్నీ బొమ్మలు అనమాట. అంతరించిపోతున్న మన సాంస్కృతి సాంప్రదాయాల్ని చూపించడానికి ఇట్లా పెట్టారనమాట. సో ఫస్ట్ వచ్చేసి మనం ఇక్కడ చూసారు కదా దాండి అది. అండ్ ఇక్కడ రైతు వాళ్ళ ఆవిడ బేబీ పట్టుకుని పైన గడ్డి అవన్నీ అనమాట. ఒక్కొక్కటి ఒక్కో థీమ్లో ప్రతి దానికి కూడా అసలు ఒక థీమ్ ఉంది అన్నట్టు చెప్పారు. అండ్ ఇక్కడ చూసారా సంక్రాంతికి మనం వస్తారు కదా, ఏమంటారో గుర్తు రావట్లేదు, అండ్ ముగ్గు కూడా ఇవన్నీ ఉన్నాయన్నమాట. ప్రతి దాని దగ్గర కూడా మనకి నేమ్స్ అనేవి మెన్షన్ చేశారు, ఎవరెవరి పనులు ఎట్లాంటివని. ఫర్ ఎగ్జాంపుల్ చాకలి వాళ్ళు, రైతులు అంటే ఏంటి, వడ్రంగులు అంటే ఏంటి, బంగారు పని ఎట్లా చేస్తారు, మళ్ళీ మళ్ళీ కొన్ని ఇనుముతో చేసిన ఐటమ్స్ ఎట్లా చేస్తారు, కూరగాయల బజార్ అనేది ఒకప్పుడు ఎలా ఉండేది, గిరిజనులు ఎలా బతికేవారు, అవన్నీ కూడా మనకి క్లియర్గా చూపించారు. వీళ్ళని దూరం నుంచి చూస్తే ఎవరో మనుషులు ఉన్నారనే అనిపిస్తుంది. చాలా నీట్గా ఉందన్నమాట అంతా కూడా. అక్కడ వాటిని టచ్ చేయకూడదని చెప్పి కూడా ఉందన్నమాట. ఇదంతా వచ్చేసి సంత. వెజిటేబుల్స్ అవన్నీ చూసారు కదా ఎంత క్యూట్గా ఉన్నాయో, లైక్ నిజంగా వెజిటేబుల్స్ ఏనా అన్నట్టు పెట్టారు. ఇక్కడ చిలక జ్యోతిష్యం, నిజంగా పల్లెటూరు సైడ్ అయితే ఇలాగే జరుగుతుంది. ఇప్పుడు టౌన్లో ఇలాంటివన్నీ ఆపేశారు. అక్కడ చూసారా ఇక్కడ మేకొచ్చి ఆకులు తింటుంది, ఆ వెనకాల అక్కచెల్లెలు పేలు చూసుకుంటున్నారనమాట. ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళకి నిజంగా మతిపోతుంది. నాకు ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు చాలా బాగా అనిపించింది. మా అమ్మ కూడా అంత మంచిగానే ఎక్స్పీరియన్స్ చేసిందనమాట.
సో ఈ థీమ్స్ అని చెప్పాను కదా, ఇవన్నీ దాటుకొని వెళ్ళాక మనకి ఇంకా ఫిషెస్, తర్వాత ఒక చిన్న పార్క్ అవన్నీ ఉంటాయి. మేము అంత దూరం లైక్ అమ్మ నడవలేదని చెప్పేసి ఇంకా మళ్ళీ మేము రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. యాక్చువల్లీ బొమ్మలు వెనకాల తయారు చేస్తున్నారు. ఇక్కడ దీపాలది ఉంది కదా, అది బాగుంది కదా, ప్రైస్ ఎంత అని అడిగితే 2500 అన్నారనమాట. సర్లేండి అనుకున్నా. ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఫ్యామిలీతో వచ్చారు, సరిగా వీళ్ళకి తొక్కడం రావట్లే పాపం. వాళ్ళు తాడుంటుంది అటు సైడ్ వచ్చేస్తున్నారు. చిన్న వీడియోలా తీసాను. ఇంకా ఎగ్జిట్ అయిపోదామని రిటర్న్ అయిపోయాము. కొంచెం సేపు కూర్చుందామని చెప్పి ఒక దగ్గర కూర్చున్నాం అనమాట. అక్కడ ఎవరో పాప్కార్న్ ప్యాకెట్స్ తినేసి అట్లా పడేశారు. ఆ ఉడత ఎప్పుడు చూసిందో తెలీదు, ఎంత క్యూట్గా తింటుందో. నేను చాలా దగ్గరికి వెళ్ళి వీడియో తీశాను, అయినా అది కదలట్లేదనమాట. చూసారు కదా, భలే తింటుంది కదా. ఇంకా దాని దగ్గర 10 మినిట్స్ అట్లా వీడియో తీస్తూ ఉండిపోయాను. మనుషులు ఉన్నారు అని చెప్పి కూడా ఏం భయపడట్లేదు, ఫస్ట్ తిండి మీద ధ్యాస పెట్టిందనమాట. చాలా క్యూట్గా ఉంది, చిన్న పిల్ల అనమాట. ఇదంతా ఎగ్జిట్కి వెళ్ళే దారనమాట. అసలు ఫోటోషూట్స్కి అలాంటి వాటికి చాలా చాలా బాగుంటుంది. అండ్ లోపల కూడా ఏదో ఒక తెలియని ఒక పాజిటివ్ వైబ్లా ఉంటుంది, మొత్తం గ్రీనరీ కదా. ఇంకా నైట్ టైం వెళ్తే ఫుల్గా లైట్స్ అవన్నీ కూడా వేస్తారు, చాలా చాలా బాగుంటుంది అనమాట. అండ్ లొకేషన్ చూసారు కదా, చాలామంది ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో వచ్చి చాలా టైం స్పెండ్ చేస్తారు. ఈసారి అయితే చాలా జనాలు ఫుల్గా దాండియా డ్రెస్సెస్ కోసమే వచ్చారనిపించింది. ఒకప్పుడు ఎగ్జిట్ అనేది శిల్పారామం నుంచే ఉండేది. ఇప్పుడు కొత్తగా మహిళా సేవా సంఘం అని చెప్పి ఏదో పెట్టారంట. దాంట్లో లోపల కూడా లైక్ లోపల ఏం దొరుకుతాయో అవే దొరికాయి. చందు ఎప్పటి నుంచో శివలింగం కావాలి అని అన్నాడు. సో ఈ షాప్లో అయితే నాకు దొరికింది. అండ్ ఇక్కడ ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉన్నాయన్నమాట. ఒక్కొక్క షాపు ఒక్కొక్క డిఫరెంట్ థీమ్లో ఉంది. చాలామంది లోపల షాప్ చేస్తున్నారు, ఇక్కడ షాప్ చేస్తున్నారు. ప్లస్ మైనస్ ఏంటంటే ఇలాంటి షాప్స్లో మనం బార్గెనింగ్ చేయలేము, నార్మల్ షాప్స్లో అయితే బార్గెనింగ్ చేయగలం అనమాట. ఇంకా అలా చూసుకొని కాసేపు టైం స్పెండ్ చేసి 6 అట్లా అనుకుంటా బయటకు వచ్చేసాము, తొందరగానే వచ్చేసాము. ఇంకా ఎలాగో ఆ టైంలో ఇంకా ట్రాఫిక్ స్టార్ట్ అవుతుంది కదా అని చెప్పి ఇంకా బయట ఆటో బుక్ చేసుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. మీకు కనుక చిన్ని శిల్పారామం వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching. Bye.